ఓం శ్రీ గురుభ్యో నమః. శ్రీ మహాలక్ష్మీ దేవ్యే నమః. శని మార్గి అంటే ఏంటో, శని మార్గి ద్వాదశ రాశుల మీద ఎలాంటి ప్రభావాన్ని కలగజేస్తుందో, శని మార్గి ప్రభావం వల్ల ఏ రాశులకు అద్భుతమైన ఫలితాలు కలుగుతాయో, ఏ రాశులకు వ్యతిరేక ఫలితాలు కలుగుతాయో, శని మార్గి వల్ల వచ్చేటటువంటి వ్యతిరేక ఫలితాలు తొలగింపు చేసుకోవడానికి ద్వాదశ రాశుల వాళ్ళు పాటించవలసిన ముఖ్యమైన విధి విధానాలు ఏమిటో ఈ వీడియోలో మనం తెలుసుకుందాం. ప్రధానంగా ఎప్పుడైనా సరే శని భగవానుడు తాను సంచరించే మార్గానికి వ్యతిరేక దిశలో గనుక సంచారం చేస్తూ ఉన్నట్లు అయితే దాన్ని శని వక్రము అనే పేరుతో పిలుస్తారు. శనీశ్వరుడు వక్రగతిలో ప్రయాణం చేసేటప్పుడు ఆ వక్రాన్ని వీడి వక్రాన్ని త్యజించి మళ్ళీ మామూలు మార్గంలో రుజుమార్గంలో ప్రయాణం చేసినట్లు అయితే దాన్ని శని మార్గి అనే పేరుతో పిలుస్తారు. నవగ్రహాలలో శనేశ్వరుడు రెండు వేల ఇరవై ఐదవ సంవత్సరంలో జూలై నుంచి వక్ర మార్గంలో ప్రయాణం చేస్తున్నాడు. అలా వక్ర మార్గంలో ప్రయాణం చేస్తున్న శనేశ్వరుడు దాదాపుగా నూట ముప్పై ఎనిమిది రోజుల తర్వాత నవంబర్ ఇరవై ఎనిమిదవ తేదీ ఉదయం తొమ్మిది గంటల ఇరవై నిమిషాలకి తన వక్ర మార్గాన్ని త్యజించి రుజుమార్గంలో ప్రయాణం ప్రారంభించాడు. దీన్నే శని మార్గి అనే పేరుతో పిలుస్తారు. అంటే శనేశ్వరుడు వక్రించి ప్రయాణం చేస్తున్నప్పుడు మళ్ళీ తిరోగమనం జరిగి తన యథార్థ మార్గంలో రుజు మార్గంలో ప్రయాణించడాన్ని శని మార్గి అంటారు. ఇలా శని వక్రత్యాగం చేసినప్పుడు, శని మార్గి ఏర్పడినప్పుడు ఇది ద్వాదశ రాశులకి అనుకూల ఫలితాలనే కలిగింపజేస్తుంది.
చాలా వరకు ఎప్పుడైనా సరే శని మార్గి అనేటటువంటిది ఆయన తిరోగమనం నుంచి ప్రత్యక్ష మార్గంలోకి వచ్చినప్పుడు సహజంగా శ్రమకు తగినటువంటి ఫలితాలు అందరికీ కూడా వస్తూ ఉంటాయి. శ్రమకు తగిన ఫలితము, కష్టానికి తగిన ఫలితము లభించడానికి అవకాశం ఎక్కువగా ఉంది. అలాగే ఎవరైనా పెట్టుబడి పెట్టినట్లయితే ఆ పెట్టుబడుల వల్ల విశేషమైన ప్రయోజనాలు చేకూరుతాయి. ఏలినాటి శని నడిచే వాళ్లకు మాత్రం కొద్దిగా పని భారం పెరుగుతుంది. అంటే అనుకూల ఫలితాలు వచ్చినప్పటికీ పనిలో కొద్దిగా ఒత్తిడి ఉండడానికి ఆస్కారం ఉంటుంది. పన్నెండు రాశుల వాళ్ళకి అద్భుతమైన పురోభివృద్ధి ఏర్పడుతుంది. కాబట్టి శనేశ్వరుడు ఆయన తిరోగమనం నుంచి అంటే వక్రము నుంచి ప్రత్యక్ష మార్గంలోకి, రుజు మార్గంలోకి వెళ్ళటం, శని వక్రత్యాగం చేయటం, శని మార్గి అనేటటువంటిది చాలా వరకు ద్వాదశ రాశుల వాళ్ళకి అనుకూల ఫలితాలనే కలిగింపజేస్తుంది. ఒక్కొక్క రాశి మీద ఈ ప్రభావం ఏ విధంగా ఉండబోతుందో ఈ వీడియోలో మనం తెలుసుకుందాం. ఇలా వక్రత్యాగం చేసిన శనీశ్వరుడు మళ్ళీ రెండు వేల ఇరవై ఆరవ సంవత్సరంలో జూలై నెల వరకు కూడా ఇలా రుజుమార్గంలోనే ప్రయాణం చేస్తూ అనుకూల ఫలితాలనే కలిగింపజేస్తూ ఉంటాడు. తదుపరి Meena Rashi. Meena Rashi వాళ్ళకి కర్మకారకుడైనటువంటి శనేశ్వరుడు ఆయన తిరోగమనం నుంచి ప్రత్యక్ష మార్గంలోకి, రుజు మార్గంలోకి రావటం వల్ల, శని వక్రత్యాగం వల్ల, శని మార్గి వల్ల కలిగేటటువంటి ఫలితాలు పరిశీలిస్తే Meena Rashi వాళ్ళకి ఇది ఆత్మ పరిశీలన చేసుకోవలసిన సమయంగా చెప్పుకోవాలి. గతంలో చేసినటువంటి తప్పులన్నీ సరిదిద్దుకోవడానికి చేయవలసినటువంటి పనులు చేసే సమయంగా చెప్పుకోవాలి. అంటే ఇంతకు ముందు చేసిన పనులన్నీ కూడా Meena Rashi వాళ్ళు చెక్ చేసుకోవడానికి తగిన సమయం ఇది అని చెప్పాలి. మీనా రాశి వాళ్ళు గతంలో కొన్ని తప్పులు తెలిసి కానీ తెలియక కానీ చేశారు. ఆ తప్పులని సరిదిద్దుకోవడానికి, మిమ్మల్ని మీరు ఆత్మ విమర్శ చేసుకోవడానికి, ఆత్మ పరిశీలన చేసుకోవడానికి, గతంలో ఎక్కడ తప్పు జరిగిందో క్రాస్ చెక్ చేసుకొని ఇప్పుడు కరెక్ట్ మార్గంలో వెళ్ళడానికి శని వక్రత్యాగం అనేది చాలా అద్భుతంగా సహకరిస్తుంది. అలాగే ఓర్పుగా ఉండటం, కష్టపడి పని చేయటం అనేది మీనారాశి వాళ్లకు శుభ ఫలితాలను కలిగింపజేస్తుంది. ఈ శని వక్రత్యాగం ఏం చేస్తుందంటే ఓర్పును కలిగింపజేస్తుంది, పేషెన్స్ని పెంచుతుంది. దాంతోపాటు ఇంకా హార్డ్ వర్క్ చేసేటటువంటి ఐడియా ఇస్తుంది. ఓర్పుతో ఉండటం, బాగా హార్డ్ వర్క్ చేయడం ద్వారా అద్భుతమైన ఫలితాలు మీనారాశి వాళ్ళు పొందగలుగుతారు. నిరుద్యోగులకు అర్హత కలిగిన ఉద్యోగం ఖచ్చితంగా లభిస్తుంది. క్వాలిఫికేషన్కి తగిన జాబ్ రావడానికి శనేశ్వరుడు విశేషంగా తన అనుగ్రహాన్ని కలిగింపజేస్తాడు. అలాగే వ్యాపారస్తులైతే కొత్తగా పెట్టుబడులు పెట్టినట్లు అయితే పెట్టుబడులకు తగినటువంటి రాబడి బాగా వస్తుంది. వ్యాపార రంగంలో మంచి పురోభివృద్ధి సాధించగలుగుతారు. మానసికంగా ఉన్న అశాంతి తొలగిపోయి మానసిక ప్రశాంతత లభిస్తుంది. ఆత్మవిశ్వాసం బాగా పెరుగుతుంది. సెల్ఫ్ కాన్ఫిడెన్స్తో మీనారాశి వాళ్ళు దేన్నైనా సాధించే విధంగా జీవితంలో ముందడుగు వేయగలుగుతారు. కెరీర్లో కూడా మంచి సక్సెస్ అందుకోవడానికి మీనారాశి వాళ్ళకి అవకాశం చాలా ఎక్కువగా ఉంది. శని వక్రత్యాగం వల్ల టాప్ పొజిషన్కి కెరీర్లో చేరడానికి అవకాశాలు బ్రహ్మాండంగా ఉన్నాయి. పెళ్లి ప్రయత్నాలు ఫలిస్తాయి. మీనారాశి వాళ్ళు ఎవరైనా పెళ్లి చేసుకోవాలి అనుకుంటే పెళ్లి సంబంధాలు నిశ్చయం కావడానికి ఈ శని రుజుమార్గం, శని వక్రత్యాగం అనేది చాలా వరకు అనుకూలిస్తుంది. అలాగే వ్యాపారస్తులకు అనుకోని విధంగా ఆకస్మిక ధనలాభం కలిగే సూచనలు ఉన్నాయి. ఊహించిన దానికంటే రెట్టింపు ధనలాభం వ్యాపారంలో పొందగలుగుతారు. ఎప్పటి నుంచో అనుకున్నటువంటి కలలన్నీ కూడా నెరవేరుతాయి.
మీ డ్రీమ్స్ సహకారం చేసుకోవడానికి మీనరాశి వాళ్లకు అవకాశాలు ఎక్కువగా ఉన్నాయి. భూములు, ఇల్లు ఇలాంటివి కొనుగోలు చేయడానికి చేసే ప్రయత్నాలు అనుకూలిస్తాయి. వాహన యోగం కూడా అద్భుతంగా ఉంది. మొత్తం మీద పరిశీలిస్తే ఈ శని వక్రత్యాగం అనేది మీనరాశి వాళ్లకు లైఫ్లో ఒక బ్రహ్మాండమైన టర్నింగ్ పాయింట్గా చెప్పుకోవాలి. వాళ్ళ ఆత్మ విమర్శ చేసుకొని సరైన మార్గంలో వెళ్ళటానికి, తప్పులు సరిదిద్దుకోవటానికి శనేశ్వరుడు విశేషంగా సహకరించి జీవితంలో ముందుకు నడిపిస్తాడు అని చెప్పడంలో ఏమాత్రం సందేహం లేదు. జ్యోతిష్య శాస్త్రపరంగా శని వక్రత్యాగము, శని మార్గి అనేది ఒక్కొక్క రాశికి ఒక్కొక్క రకమైనటువంటి ఫలితాలను కలిగింపజేస్తుంది. దాదాపుగా అన్ని రాశులకు అనుకూల ఫలితాలనే కలిగింపజేస్తున్నప్పటికీ కొద్దిగా కొన్ని ప్రత్యేకమైనటువంటి వాటిల్లో మాత్రం వ్యతిరేక ఫలితాలు కూడా ఉంటాయి. ఆ వ్యతిరేక ఫలితాలు తొలగింప చేసుకోవటానికి శని వక్రత్యాగం అనేది సంపూర్ణంగా అనుకూల ఫలితాలను కలిగింపజేయడానికి శనేశ్వరుడికి సంబంధించిన ప్రత్యేకమైన పరిహారాలు చేసుకోవాలి. ఆ పరిహారాల్లో ముఖ్యమైన పరిహారం ఏంటంటే నువ్వుల దానము. శనివారం ఉదయం ఆరు నుంచి ఏడు గంటల మధ్య ప్రాంతంలో కానీ, మధ్యాహ్నం ఒంటి గంట నుంచి రెండు గంటల మధ్య ప్రాంతంలో కానీ ఒక కేజీ నల్ల నువ్వులు నలుపు రంగు వస్త్రంలో మూటగట్టి దానం ఇచ్చినట్లు అయితే శని వక్రత్యాగం వల్ల చిన్న చిన్న వ్యతిరేక ఫలితాలు ఉన్న అవన్నీ కూడా తొలగింపచేసుకోవచ్చు. అలాగే శనివారం రావి చెట్టు దగ్గరకు వెళ్ళి రావి చెట్టు మొదట్లో నల్ల నువ్వులు కలిపిన నీళ్ళు, బెల్లం ముక్క కలిపిన ఆవు పాలు పోసి ఆ తడి మట్టిని కంఠభాగాన ధరించడం, ఆ మట్టి కొద్దిగా పొట్లంలో ఇంటికి తెచ్చుకొని ప్రతిరోజు ఆ మట్టిని తడుపుకొని కంఠభాగాన ధారణ చేయడం ద్వారా శనీశ్వరుడి సంపూర్ణమైన అనుకూలతను పెంపొందింప చేసుకోవచ్చు. అలాగే శని వక్రత్యాగం చేశాడు.
తిరోగమనం నుంచి రుజుమార్గంలోకి వచ్చాడు. శని మార్గి వల్ల సంపూర్ణంగా అనుకూల ఫలితాలే రావాలి అంటే ప్రతి శనివారము దశరథ శని స్తోత్రాన్ని వినాలి లేదా చదవాలి. దశరథ శని స్తోత్రము వినటము లేదా చదవటం వీలు కాని వాళ్ళు ఎవరైనా సరే శనివారం పూట నవగ్రహ ఆలయానికి వెళ్ళి నవగ్రహాలకు ప్రదక్షిణలు చేయటం లేదా నవగ్రహాల్లో శనీశ్వరుడు విగ్రహానికి తైలాభిషేకం చేసుకోవటం ఇవన్నీ చేయలేని వాళ్ళు గృహంలోనే స్నానం చేశాక శనివారం పూట హాల్లో పడమర దిక్కులో ఒక మట్టి ప్రమిదలో ఇంకొక మట్టి ప్రమిద ఉంచి నువ్వుల నూనె పోసి ఎనిమిది వత్తులు కలిపి ఒక వత్తిగా చేసి ఆ వత్తి పడమర దిక్కు వైపు వెలిగేలా దీపం వెలిగించడం చేయాలి. దీన్ని శని దీపం అంటారు. ఈ శని దీపాన్ని శనివారం వెలిగిస్తూ ఉన్నట్లు అయితే శని వక్రత్యాగం వల్ల వచ్చే చిన్న చిన్న వ్యతిరేక ఫలితాలు తొలగిపోతాయి. శని వక్రత్యాగం వల్ల వచ్చే అనుకూల ఫలితాలు రెట్టింపు చేసుకోవచ్చు. అలాగే ప్రతి శనివారం ఓం శం శనైశ్వరాయ నమః అనే మంత్రాన్ని పంతొమ్మిది సార్లు పఠిస్తే అద్భుత ఫలితాలు కలుగుతాయి. జాతకంలో శని మహాదశ పంతొమ్మిది సంవత్సరాలు ఉంటుంది. కాబట్టి ఈ మంత్రాన్ని పంతొమ్మిది సార్లు చదువుకుంటే గనుక దానివల్ల శని వక్రత్యాగం సంపూర్ణంగా శుభ ఫలితాలను కలిగింపజేస్తుంది. శనివారం పూట ఆంజనేయ స్వామికి నలభై ఒక్క ప్రదక్షిణలు చేసినా కూడా శని వక్రత్యాగం సంపూర్ణంగా అనుకూల ఫలితాలను ఇచ్చి చిన్న చిన్న వ్యతిరేక ఫలితాల నుంచి బయటపడవచ్చు. అయితే జ్యోతిష్య శాస్త్రంలో గ్రహచారము, గోచారము అని రెండు ఫలితాలు ఉంటాయి. గోచారం అంటే రాశి ఫలితం, గ్రహ మీ యొక్క వ్యక్తిగత జాతకంలో గ్రహ బలాలు ఏ విధంగా ఉన్నాయో సరిచూసుకోవాలి. మీ ఇవి చెప్పిన పరిహార పైన తెలి తెలియజేసిన పరిహారములను పాటించి మీరు శుభ ఫలితములను పొందుతారని ఆశిస్తున్నాను. ఈ వీడియోను వీక్షించిన ప్రేక్షకులకు కృతజ్ఞతలు. Please like, subscribe my channel.